ఈసారి అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏ రాజకీయ విశ్లేషకుడిని అడిగినా, ఏ రాజకీయ సర్వేలను చూసినా కూడా రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీయే అధికారంలోకి వస్తుంది అంటూ, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అధికారంలోకి రావటం, ఆయనే ఆంధ్రప్రదేశ్ సీఎం అవటం ఖాయం అంటూ చాలామంది పేర్కొంటున్నారు. ఇక ఇదే తరుణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంతో కాన్ఫిడెంట్గా, అవును ఈసారి ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తాం, ప్రజలు మార్పు కోరుకుంటున్నారు అని ఆయన ప్రెస్ మీట్ ద్వారా అనడం కూడా మనందరికీ తెలిసింది. ఇక విషయానికి వస్తే ఈసారి స్టార్ సెలబ్రిటీ కూడా మొత్తం అందరూ వైఎస్ఆర్సీపీలో పార్టీలో జాయిన్ అవ్వడం గమనార్హం. అంటే ఇంకా ప్రజలకి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీయే అధికారంలోకి వస్తుంది అన్న కాన్ఫిడెన్స్ వచ్చింది అని చెప్పడానికి ఇదే నిలువెత్తు నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక విషయానికి వస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్ గురించి ఇప్పుడు చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఆయన లోటస్ పాండ్ ఇంటి గురించి ఒక వార్త బాగా వైరల్గా మారిపోతుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈ వార్త హల్చల్ చేస్తుంది. ఇంతకీ ఏంటి అది అంటే, Y S Jaganmohan Reddy Lotus Pond Hyderabad గురించి అందరికీ తెలుసు. చాలా అతిపెద్ద విలాసవంతమైన అలాగే ఎంతో విశాలమైన ఇల్లు అది. ఇక అంతేకాకుండా గత కొన్నేళ్లుగా ప్రతిపక్ష నాయకుడిగా ఉంటూ కూడా ఆయన ఆయన లోటస్ పాండ్ నుంచే ఆయన వైసీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమాలని కార్యకలాపాలని సాగిస్తున్నారు. ఇక విషయానికి వస్తే ఆయన ఒక లోటస్ పాండ్ అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. చాలామంది ఇది ఎనభై ఎకరాల్లో కట్టిన లోటస్ పాండ్ అని అంటుంటారు. కానీ ఎనభై ఎకరాలు కాదు అంటూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు చెప్పకనే చెప్తున్నారు. అయితే మరొక విషయం ఏంటి అంటే, ఈ లోటస్ పాండ్ అనేది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లే కాకుండా పార్టీ ఆఫీస్ కూడా అవడంతో నిత్యం కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు కూడా ఎప్పుడు వచ్చి పోతూ ఉంటారు. ఇక ఎక్కే గుమ్మం దిగే గుమ్మం అవుతుంది ఆ లోటస్ పాండ్ ఇల్లు. అందుకనే ఆయన ఎక్కువగా ఆ పార్టీ ఆ పార్టీ కార్యకలాపాలన్నీ కూడా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకలాపాలన్నీ కూడా అక్కడి నుంచే కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఆయన అందరితో కూర్చుని మాట్లాడే ఒక కాన్ఫరెన్స్ హాల్లో ఒక కొటేషన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ కొటేషన్ ఏంటి అంటే, దేవుడు నీ వైపు ఉన్నాడు, నువ్వు ముందుకు సాగిపో అన్న ఈ కొటేషన్ ఆయన చక్కగా అందరితో మాట్లాడుతున్న ఒక కాన్ఫరెన్స్ హాల్లో పెట్టడం గమనార్హం. అయితే ఇప్పుడు ఈ వార్త ఎవరు ఎలా బయటకు వచ్చింది అంటే, ఈ మధ్యకాలంలోనే మోత్కుపల్లి అని మోత్కుపల్లి నరసింహులు అనే నేత ఆయన్ని వెళ్ళి అంటే జగన్మోహన్ రెడ్డిని వెళ్ళి కలిసినట్టు తెలుస్తుంది. అయితే అక్కడ ఆయన ఈ కొటేషన్ చూసి ఇది జగన్కి ప్రతిబింబంలా ఉంది అంటూ ఆయన వైపు నిజంగానే దేవుడు ఉన్నాడని, అందుకనే ఆయన ముందుకి సాగిపోతున్నాడని, అయితే ఆయన వెనకాల ఎంతో ప్రజాబలం ఉందని ఆయన పేర్కొన్నారు. అయితే కొటేషన్ మాట పక్కకు పెడితే జగన్మోహన్ రెడ్డిని గనక మనం గమనించినట్టయితే ఎప్పుడూ కూడా దేవుడు ఉన్నాడు, ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటాడు, దేవుడు ఉన్నాడు, ఖచ్చితంగా మనం అనుకున్న పని చేయగలం అంటూ దేవుడి మీద భరోసా వేసి ఉంటారు. అలా అని మొత్తం భరోసా అంతా దేవుడి మీద వేసేస్తాడని కాదండి. ఎవరికైనా సరే, ఒక గొప్ప నాయకుడికైనా లేకపోతే ఒక గొప్ప లీడర్కైనా ఎవరికైనా సరే దైవ బలం తోడైతే అది మరింత ముందుకు వెళ్తుంది అని మన భారతీయ ప్రజలు నమ్ముతారు కదా. మరి మీరు నమ్ముతున్నారా? కామెంట్ రూపంలో తెలియచేయండి.